Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోనిలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ పథకం కింద రైతులకు 7,000 రూపాయలు జమ కావడంతో సుమారు 200 ట్రాక్టర్లతో రైతులు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో తెదేపా మాజీ MLA Meenakshi Naidu, MLA Parthasarathy, MLC BT Naidu, Janasena incharge Mallappa తదితరులు పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ పాలనపై విమర్శలు చేసిన కూటమి నాయకులు తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులకు పెన్షన్ పెంపు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి పథకాలను అమలు చేసిందని పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఏటా రైతుకు 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందించనుంది. ఈ ర్యాలీలో రైతులు ట్రాక్టర్లతో thank you PM sir, CM sir అంటూ కృతజ్ఞతలు తెలిపారు.
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకందరికీ ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ సందర్భంగా నియోజకవర్గ గ్రామాల నుంచి, పట్టణం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులరా, ఈరోజు చాలా మంది అడుగుతా ఉన్నారు, ట్రాక్టర్ ర్యాలీ ఎందుకు చేస్తా ఉన్నాయా, మీరు బైక్ ర్యాలీ నడిచి ర్యాలీ చేయాల్సింది కదా అని. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సంతోషంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చినాడో, ఏదైతే ఇంతకు ముందు ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతన్నలను మోసం చేసిందో, సంవత్సరానికి పెద్ద డబ్బులు ఇస్తానని చివరికి 13,500 రూపాయలు ఇచ్చి చెయ్యి దులుపుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మోసం చేసిన విధానాన్ని దృష్టిలో పెట్టుకొని మేము గెలిచిన వెంటనే 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకి అందచేస్తామన్నటువంటి హామీని నెరవేరుస్తూ కేంద్రం ఇచ్చేటువంటి 6,000తో కలిపి 20,000 రూపాయలు ఈరోజు ప్రతి రైతు అకౌంట్లు వేయడాన్ని ఆనందపడుతూ తన ట్రాక్టర్లని రోడ్డు మీద దింపాలని మీరు ఒకసారి వెనక్కు చూడండి. వేల కొద్ది ట్రాక్టర్లు, వందల కొద్ది రైతులు ఆనందంగా రోడ్లో 3 గంటల పాటు ఈ రోజు నృత్యం చేస్తూ తమ ఆనందాన్ని తెలియజేస్తా ఉన్నారు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి నియోజకవర్గంలో చేస్తున్నట్టుగానే ఆదోనిలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు మనము ట్రాక్టర్ ర్యాలీ చేసి ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అరే ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన మార్పుల్ని ప్రజలందరూ కూడా సంతోషపడతా, ఆస్వాదిస్తా ఉన్నారు, ఆనందపడతా ఉన్నారు, వేచి చూస్తా ఉన్నారు, తేడా గమనిస్తారన్న విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అయ్యా, మేము ఎన్నికల ముందు ఏ ఏ హామీలైతే చేశామో వాటిని పూర్తిగా నెరవేర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎప్పుడో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెన్షన్లు పెంచమంటే సంవత్సరానికి 250, సంవత్సరానికి 250 చెప్పున బిచ్చమేసినట్టుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. 5 సంవత్సరాలు దాటితే ఎప్పుడో పెంచుతామని చెప్పారు. మేము అధికారంలోకి వచ్చినప్పటి వెంటనే అదే రోజు మొదటి సంతకంగా పెన్షన్ని 3,000 నుంచి 4,000 రూపాయలకు పెంచింది నిజం కాదా అని అడుగుతా ఉన్నాను. నువ్వు చేసిన విధ్వంసంలో నుంచి, నువ్వు పూర్తిగా డబ్బులు ఖాళీ చేసిన ఖజానాలో నుంచి ఈరోజు మేము అభివృద్ధి పదం వైపున తీసుకెళ్తా ఉన్నాం. అయ్యా, అంతెందుకు, అమ్మ ఒడి పేరుతో నువ్వు చేసిన మోసానికి ప్రతీకారంగా ఏ అమ్మలు చెల్లెళ్ళు ఎవరైతే మాకు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించారో మీ అందరికీ కూడా అప్పుడు అమ్మ ఒడి అమ్మ ఒడి అని జనాలని ఏడిపించి ఇంట్లో బిడ్డలందరికీ ఇస్తారని మోసం చేసి కేవలం ఒక్క బిడ్డకు మాత్రమే పరిమితం చేసి అది కూడా సరిగా ఇవ్వలేని సందర్భంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ చెప్పారు, ఎలా ఇస్తారు, ఖజానా అంతా ఖాళీ అయింది, మేము శుభ్రంగా నాకేసిపోతా ఉన్నాం, మీరు ఎట్లా ఇవ్వగలుగుతారు అని మమ్మల్ని అవహేళన చేస్తున్న సందర్భంలో ఈరోజు తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే, ఎంతమంది విద్యార్థులుంటే అందరికీ కూడా తల్లికి వందనం ఇచ్చి తల్లిని రుణం తీర్చుకున్నామా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.
ఈరోజు అన్నదాత సుఖీభవ అన్నారు. నిన్ననే మీరు చూశారు, ఆగస్టు 15వ తారీఖుకి మనం ఎవ్వరూ చెయ్యలేరు, ఎప్పటికీ చెయ్యలేరు. అందరూ అన్నారు ఎలక్షన్ల టైంలో 2 నెలల ఎలక్షన్ ఉందనంగా అప్పుడు మాత్రమే చేస్తారనుకున్నటువంటి ఆడబిడ్డలకి, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నది నిన్నటి నుంచి మొదలైందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అయ్యా, ఏమి చెప్పామో అది చేస్తా ఉన్నాం, ఏది హామీ ఇచ్చామో అది నెరవేర్చుకుంటా ఉన్నాం, ఏమి చెయ్యాలనుకుంటున్నామో చేసి చూపిస్తా ఉన్నాం. ఎక్కడా తేడా లేదు. మీ ఆశీర్వాద బలమది, ఎక్కడా ఇబ్బంది పడం. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తాం. ఆదోనిని నరనరాలా ఎక్కించుకున్న నేను నిరంతరం రోజులో 24 గంటలుంటే, వారానికి 7 రోజులుంటే, నెలకు 30 రోజులుంటే, సంవత్సరానికి 365 రోజులు ఆదోనిని అభివృద్ధి చేయాలన్న ఏకైక లక్ష్యంతో కూటమి నాయకులంతా పనిచేస్తా ఉన్నాం. ఇది మీరు చూస్తున్నారు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు అనే నమ్మకం మాకుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు రైతుల పక్షాన, రైతులు చేస్తున్న పెద్ద ర్యాలీ పక్షాన, రైతులు ట్రాక్టర్లలో రోడ్డు మీదకొచ్చి తమ ఆనందాన్ని, నృత్యాల్ని చూపించిన ఈ సందర్భాన అందరి తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రైతులందరూ తమకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు సహాయం 14,000 రూపాయలు సరిపోలేదు అని చెప్పి ఎన్నికల ముందు బాధపడితే, ఏ ఎన్నికలలో అయితే మేనిఫెస్టోలో అయితే ఈ కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు రైతు సాయం అందిస్తామని చెప్పి మాటిచ్చిందో, ఎన్ని ఆర్థిక ఒడిదుడుకులున్నా కూడా ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపలే 20,000 రూపాయలను రైతుల ఖాతాలో జమ చేసినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు రైతులందరూ కూటమి పార్టీల ఆధ్వర్యంలో ట్రాక్టర్ ర్యాలీని నిర్వహించాలని ముందుకొచ్చారు. ముందుగా ప్రపంచానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాతలందరికీ ఈ కూటమి పార్టీల నాయకుల తరపున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే ఇప్పుడు అన్న వెళ్ళిపోయారు అక్కడ దాకా ర్యాలీలో ఉండి. ఆదోని ప్రజలు మెచ్చేటువంటి నాయకుడు, ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు అన్న గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రెండవసారి ఎమ్మెల్సీ స్థానాన్ని పొందినటువంటి బిటి నాయుడు గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అబ్జర్వర్ గా విచ్చేసినటువంటి seeds corporation chairman Dharmavaram Subbareddy గారికి, అలాగే కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారికి, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులకు, మిగతా బీజేపీ పార్టీ నాయకులకు, అలాగే జనసేన పార్టీ నాయకులకు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు నాకు ఎలాగైతే జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కుటుంబంతో సమానమో, అలాగే తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా నా కుటుంబ సమానులు. మీకందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, ఈరోజు 20,000 రూపాయలు రైతు సాయం కింద 5,000 రూపాయలు మొదటి విడతగా వేసి అన్నదాత సుఖీభవ అంటుంది ఈ కూటమి ప్రభుత్వం. నిన్న ఉచితంగా బస్సు ప్రయాణం అందించి మహిళలకు ఏ రూపాయి ఖర్చు లేకోకుండా ఈ రాష్ట్రం మొత్తం తిరిగేటట్లు చేసి అక్క చెల్లెమ్మలు సుఖీభవ అనింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే గత 2 నెలల క్రింద చదువుకునేటువంటి పిల్లల్ని చదివించలేకపోతున్నాము. వైసీపీ పార్టీ అందరి బిడ్డలకి అమ్మఒడి ఇస్తానని చెప్పి గెలిచిన తర్వాత మాట తప్పింది అని బాధపడుతూ ఉంటే ఆ తల్లిదండ్రుల ఖాతాల్లో చదువుకునే ప్రతి బిడ్డకు ఆ యొక్క తల్లికి వందనాన్నేసి ప్రతి తల్లి తండ్రి సుఖీభవ అనింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే గెలిచిన నెల లోపలే అవ్వాతాతలంతా పెంచుతామన్నటువంటి పింఛన్ను 5 సంవత్సరాలు సాగదీసి సాగదీసి పెంచి మమ్మల్ని మోసం చేసింది వైసీపీ ప్రభుత్వం అని అంటే, గెలిచిన నెల లోపలే అవ్వాతాతల ఖాతాల్లోకి 4,000 రూపాయలు పింఛన్ ఒకటేసారి వేసి అవ్వాతాతలు సుఖీభవ అనింది ఈ కూటమి ప్రభుత్వం. ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆదోని నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. అలాగే నేను అందరికీ తెలియజేస్తున్నా, ఈ ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా పాలన అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఇప్పటి వరకు మా నాయకులు రాష్ట్రంలో పాటుపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కేంద్రంలో మోదీ గారు కావచ్చు. అసలైన రాజకీయం ఆదోనిలో ఇప్పుడు మొదలైతుంది. ఆదోని అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి ఎక్కడా అని అడిగే వాళ్ళకి ట్రోలింగ్ మీది, రూలింగ్ మాది.
గుర్తుపెట్టుకోండి, అసలైన అభివృద్ధి ఈ 5 ఏళ్లలో చేసే తీరుతామని కూడా మీకందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.